Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో మరి 30వ తేదీ మరి 10వ నెల 2022 జరుగుతున్నటువంటి ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మనకి ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ, అలాగే కిలారి కానీ, మరి జవారి నాటు కానీ, ఒంగోలు కానీ మరి ప్రతి వారం అరుదుగా అయితే ఆదివారం సంతకు వస్తుంటాయి ఫ్రెండ్స్. మరి చూద్దాం, మరి ఈ వారం కూడా మరి పోయిన వారంతో పోల్చుకుంటే మరి సైజులు అయితే చాలా మంచి వచ్చాయని చెప్పుకోవచ్చు. మరి ఫ్రెండ్స్, మరి చూద్దాము ఏ సైజులు కానీ ఏ రేట్లు పలుకుతున్నాయి ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం ఫ్రెండ్స్. మరి అలానే కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి ఫ్రెండ్స్. అలానే మరి మనం మొదటిగా మరి ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాము. ఇక్కడ మనకి మంచి సైజులో ఉన్నటువంటి అలాగే దిట్టంగా ఉన్నటువంటి హలేకర్ మిక్సింగ్ అయినటువంటి దేశపు సీమ దూడలు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి కనిపిస్తున్నాయి మనకైతే ఈ వీడియో ద్వారా. మరి ప్రైస్ వీటి రేట్ అయితే ఈ విధంగా చెప్తారో తెలుసుకుందాం. ఏనా మనమేనా ఇవి? ఏం చెప్తున్నారు కాడి రేటు? 1.15 ఫ్రెండ్స్. మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి 1,15,000, 1,15,000 అని చెప్తున్నారు. మరి పళ్ళు ఆరారా అనేసిన నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నాయి ఫ్రెండ్స్. మరి దూడలు చెప్పుకోవచ్చు. ఎక్కడి నుంచి వచ్చారన్నా? ఎవరు? ఇది మంత్రాలయమా? మరి గిల్లలు మంచిగా పోతాయా? భరోసా బాగున్నా. మీరు రైతులా వ్యాపారమా? వ్యాపారమా? అవునవునా, రైట్ ఫ్రెండ్స్. మరి వారైతే వ్యాపారం అట. రైట్, ఒకటి పైన ఫిక్స్ రేటు, మినిమం ఒకటి వస్తే ఇస్తావా? రైట్ ఫ్రెండ్స్, మరి అయితే వ్యాపారికులాట. మరి నెంబర్ చూడడానికి ఇష్టపడలేదు, కానీ 1 lakh above వస్తే ఖచ్చితంగా ఇస్తారట, లక్ష పైన ఖచ్చితంగా ఇస్తామని చెప్పారు ఫ్రెండ్స్. మరి కిలారి ఎద్దుల దూడలు గాను మన నాలుగు పళ్ళతో ఉన్నట. వీటిని ఆల్రెడీ కాంటాక్ట్ చేసి వీడియో అయితే చేశాము. మరి ఇంట్రెస్ట్ పర్సన్ ఇంకా చూడకపోతే వీళ్ళు వీడియోలకు వచ్చి చూడండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకి నల్లమాస్ దేశపు సీమ ఎద్దులు అయితే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మాకు కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
95.
95,000 ఫ్రెండ్స్. మన ప్రైస్ వీటి రేటు వచ్చేసి 95,000, 95,000 అని చెప్తున్నారు. మరి పలు వర్షం ఏమైనా అన్నీ అయినాయా? మనం మలుపులతో ఉన్నాయి అన్నీ అయినాయా?
అన్నీ.
మరి గెలం గట్ల మంచిగా పోతాయా?
బాగోతాయి.
పర్లేదు, గ్యారంటీ ఇస్తావా? ఎక్కడి నుంచి వచ్చారనా?
నందవరం.
నందవరం మండలం, నందవరం, కర్నూలు జిల్లా. రైతుల వ్యాపారమా?
రైతులే.
రైతులేనా? ఏం బెదిరించే అవకాశం ఎద్దులు అట్లది ఏం లేదు. రైట్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, సిద్ధంపల్లి కానీ పక్క గ్యారంటీస్ ఉన్నారు. అలాగే వీటి కలబగలో చూస్తున్నారు. మరి 90,000 అని చెప్తున్నారు. మరి ఫిక్స్ రేట్ 85 పైన 80 లోపు ఉండవచ్చు.
85.
85 అయితే ఖచ్చితంగా ఇస్తావు. మీ నెంబర్, మీ పేరు?
భీమయ్య. భీమయ్య.
భీమయ్య. మీ నెంబర్ చెప్పను.
93 47 47 29 మళ్ళీ 47 44.
93 47 29 మళ్ళీ 47 44. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. అలాగే వీటి వెనక భాగాలు చూద్దాం ఇప్పుడు మనము. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. దేశపు సీమ ఎద్దులు 85,000, 85 కానీ వస్తే పక్కా గ్యారెంటీ ఇస్తారట. రైట్, ఓకే ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు సింగిల్గా ఉన్నటువంటి మరి దేశపు సీమ దూడ ఫ్రెండ్స్ మరి కనిపిస్తుంది. మరి ఆరుపలతో ఉన్నది కేవలము. మరి చూస్తున్నారు కదా ఎద్దు యొక్క బ్యాక్గ్రౌండ్ ఏ విధంగా కనిపించిందో ఫ్రెండ్స్. మరి ముందుగా వీటి కలబగలో చూస్తున్నారు.
ఏం చెప్తున్నా ఇది రేటు? 42,000. ఫ్రెండ్స్ మరి దీని రేటు వచ్చేసి 42,000, 42,000 అని చెప్తున్నారు. అరపాలంటివి కదా మరి సిద్ధం లేపకొస్తుంది గెలంలా ఎడం పక్క కుడి పక్క రాదా ఫ్రెండ్స్? మరి మంచి స్పీడ్తో మరి లెఫ్ట్ సైడ్ వచ్చి ఎద్దట. మరి నేరుగా ఇంట్రెస్ట్ మరి కాంటాక్ట్ చేయండి. గెలం భరోసా బాగుందే? ఏం బెదిరించే అవకాశము? బెదిరించే అవకాశము ఏం లేదు.
ఏం లేదు.
ఎక్కడి నుంచి వచ్చారనా? బూదూరు మండల్, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. మీరు రైతుల వ్యాపారమా? రైతులే. మీ పేరున? లక్ష్మణ. మరి ఫిక్స్ రేటు 40 లోపల ఏమైనా వచ్చినాయి?
అది ఎట్లా నువ్వు వస్తే
బేరం ఉంటుంది అంటావు? బేరం ఉంటుంది అంటావు?
మరి నువ్వు వస్తే లెక్క.
అవునవునా. మీ నెంబర్ చెప్పను. 87901355559. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. మరి నల్లమాసు మరి దేశపు సీమ ఎద్దు మరి ఆరుపాలతో ఉందట. మరి 35 అబౌవ్ వస్తే ఖచ్చితంగా ఇస్తారట. కాంటాక్ట్ చేయండి. ఈ విధంగా ఉంది కదా మనకు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు కేవలం మరి 4-6 పళ్ళతో ఉన్నటువంటి అలాగే ముర్రలతో ఉన్నటువంటి మరి కిలారి దూడని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్ మనకు కనిపిస్తున్నాయి మనకు. అలాగే మొదటిగా వీటి కలవగలు చూద్దాము. ఏం చెప్తున్నా కాడి రేటు?
95.
95,000. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి 95,000, 95,000 అని చెప్తున్నారు. మరి మరి గెలలు భరోసా బాగున్నాయనా?
బాగున్నాను, మంచి పోతాయి.
గెలలు మంచిపోతాయా? ఏం బెదిరించే అవకాశం దూడలు ఏం లేదు. ఎక్కడి నుంచి వచ్చారనా?
గుడికల.
గుడికల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీరు రైతుల వ్యాపారమా?
రైతులే.
రైతులేనే. మరి ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, మరి ఇంటికాడికి వస్తే గిలాలు రైతులు గిలాలు కట్టి చూపిస్తారా?
చూపిస్తాను.
మీ పేరు?
లక్ష్మణ్.
లక్ష్మణ్. మీ నెంబర్ చెప్పను.
9 number 63022277 044.
మీ నెంబర్ చెప్పను. 6302277044. మరి 90,000 రేటు? మరి ఫిక్స్ రేటు 80 పైన లోపల ఏమన్నా 80 పైన 85 మినిమమా? ఎంత?
80 పైన.
80 పైన వస్తే ఖచ్చితంగా ఇస్తానంటావు. రైట్ ప్లీజ్ మరి కాంటాక్ట్ చేయండి. గుడికెళ్ళ వారట రైతులు.
4 ఉన్నది, 6.
ఇది నాలుగానా ప్రస్తుతానికి?
4.
అవునవునా, రైట్ ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి మరి సింగిల్గా ఉన్నటువంటి మరి కిలారి ఎద్దు ఫ్రెండ్స్ మరి కనిపిస్తుంది మనకైతే. మరి వీడియోలో అయితే ఏం చెప్తున్నా ఎద్దు రేటు?
55.
55,000. ఫ్రెండ్స్ మరి దీని ప్రైస్ దీని రేటు వచ్చేసి 55,000, 55,000 అని చెప్తున్నారు. మరి మంచి దిట్టంగా కూడా కనిపిస్తుంది. పళ్ళు ఏమన్నా అరా నేసిందా? అన్ని కలిపిందే?
అన్ని కలిపి సవి కలపలేదు రాజు.
మలుపులతో ఉండదంటావు? మలుపులతో ఉంది. మరి మీరు గెలం పంచిపోతానా?
బాబు ఇక్కడ ఆలారు.
ఎవరు ఎక్కడి నుంచి వచ్చారు? అలారివి, నందవరం మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
విజయ్.
విజయ్. మరి రెండు పక్కల సరే గెలంకైతే ఏం బెదిరించే అవకాశం ఏం లేదు.
రెండు పక్కల ఏముంది?
మీ నెంబర్ చెప్పండి.
63 04
63 04
80 94 77.
80 94 77. మరి ఇంటికాడ వస్తే గెలం కట్టి చూపిస్తావు దీన్ని రైతులకి ఖచ్చితంగా చెప్పిస్తాను. ఎంత రేటు?
55.
55. మరి ఫిక్స్ రేటు 50 లోపల వచ్చినాయి, 50 పైన బేరం ఉంటుంది అంటావు?
వస్తే మాట ఇటు ఉంటుంది.
50 లోపల కూడా పడచ్చు అంటావా? రైట్.
ఫ్రెండ్స్ మరి 50 లోపల వస్తుంది ఖచ్చితంగా ఇస్తారట. మరి మీడియం సైజులో ఉన్నటువంటి కిలారి ఎద్దు కాంటాక్ట్ చేయండి. సింగిల్గా ఉంది. మరి ఎవరికైనా జత కావాలంటే రెండు సైడ్ల వస్తారట. చూడండి మరి. రైట్
చార్జ్ చేసినాడు.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు, మరి మంచి కలర్తో దిట్టంగా ఉన్నటువంటి మన చాన్ భాష అన్నగారు మరి చాలా అంటే చాలా రోజుల తర్వాత మన మార్కెట్ కరెక్ట్ రావడం జరిగింది. మరి వస్తూ వస్తున్నా కానీ మంచి కలర్తో దిట్టమైనటువంటి కేవలం 4 పళ్ళతో ఉన్నటువంటి మరి అలాగే అనా గ్యారంటీనా?
గ్యారంటీ.
అదే అదే మరి అంతే అంటే ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా దూడల యొక్క బ్యాక్గ్రౌండ్ అయితే ఈ విధంగా కనిపించింది మనకు.
గెలిం కట్ని ఎప్పుడు గ్యారంటీ సరిగ్గా మనం తెచ్చేది
ఖచ్చితంగా ఆ మాట. అవునవును. ఏం చెప్తున్నా మరి ప్రస్తుతం కాడి రేటు?
ఇవి 92,000 చెప్పిన.
92,000. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి 92,000, 92,000 చెప్తున్నారు. మరి ముర్రలతో ఉన్నాయి కదా, వట్టలతో ఉన్నాయి?
వట్టుతో ఉన్నాయి.
అవునవునా. మరి గిల్లలు మంచిగా పోతాయనా?
కొంచెం జరగనా?
చిన్న పిల్లల్ని తన్నేది పొడిచేది కూడా వాపస్.
అంతే అంటే
దీనికి పోయాడు కూడా వాపస్ దొరుకుతామని చెప్పు.
అంతే అంటే
చిన్న పిల్లల్ని తన్నేది కానీ ఆడోళ్ళు కానీ మగ పసిబిడ్లు కానీ పొడిచి కూడా వాపస్.
ఫ్రెండ్స్ మరి చూశారు కదా అన్న యొక్క మాటల యొక్క గ్యారంటీ అయితే మరి చేద్దాం పనులు కానీ పక్క గ్యారంటీ ఇచ్చాడు.
గ్యారంటీ ఇద్దాం వారంగానే.
మరి వీరి లొకేషన్ వచ్చేసి మరి కడిమిలోనా కందనాదినా?
కందనాతి.
కందనాది గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్ ఫ్రెండ్స్ అలాగే వీటి కలబగలు చూస్తున్నారు.
కందనాతి చూడమని ఎవరన్నా కానీ అప్పుడు అట్టుంది.
మరి ప్రస్తుతానికి ఈ వారం ఇది ఒకటే ఇంకా పట్టుకొచ్చినారా?
ఇది ఒకటే
ఇది ఒక కార్డు ఒకటే. రైట్.
63 01 70 23 53 53.
6301702353 మరి కాంటాక్ట్ చేయండి.
కాదు.
గ్యారంటీ ఇచ్చారు కదా. మరి అలానే మనకి ఇక్కడ మంచి దిట్టంగా ఉన్నటువంటి మరి దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి మనకు. ఫ్రెండ్స్ మరి చూశారు కదా మరి ఎద్దుల యొక్క బ్యాక్గ్రౌండ్ అయితే విధంగా కనిపించింది మనకు. మరి మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి మరి దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి మనకైతే ఈ వీడియో ద్వారా.
ఒకటేనా?
ఏం చెప్తున్నా కాడి రేటు?
95 చెప్పిన.
95,000. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి 95,000, 95,000 అని చెప్తున్నారు. ఫ్రెండ్స్ మరి మొదటిగా వీటి కలబాగాలో చూస్తున్నారు. వాళ్ళు ఏమన్నా వాస్తవం ఉన్నాయా అనేసినా?
అన్నేసిన.
అన్నీ కలిపినాయి. మరి గిల్లలు మంచిగా పోతాయా?
గెలాలు డబ్బులు కట్టి డబ్బులు.
గ్యారంటీనా? అంతే అంటే ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు. మరి రైతు మాటలు అయితే మరి వీటి చేద్దాం పనులు చూసినాక కూడా మరి రేటు వివరాలు మాట్లాడుకోవచ్చట. మరి అలానే ఎక్కడి నుంచి వచ్చారనా?
బయలుపుల.
బైలుపొల మండల్, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా.
గోనియాన్ల.
మీరు రైతుల వ్యాపారమా? రైతుల వ్యాపారమా?
రైతు రైతు.
రైతులేనా? మీ పేరు?
నరసింహారెడ్డి.
నరసింహారెడ్డి. రైట్. మరి ఎంత రేటు?
95 చెప్పిన.
95. మరి ఫిక్స్ రేటు 90 లోపల ఏమైనా వచ్చినా పైన?
లోపల.
90 లోపల అటు ఇటు రావచ్చు అంటావు.
రావచ్చు.
రైట్. మీ నెంబర్ చెప్పనా?
78 93 33 65 94.
78 93 33 65 94. మరి ఇంటి దగ్గరకు వస్తే రైతులకు గెలలు కట్టి చూపిస్తావు కదా ఖచ్చితంగా.
కట్టి చూపిస్తా.
రైట్ రైట్ రైట్. ఓకేనా ఫ్రెండ్స్. అలాగే మరొక పరిపెట్టి బ్యాక్గ్రౌండ్ అయితే చూసేద్దాము. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ మరి చేద్దాం పనులు కూడా మంచి గ్యారంటీస్ ఉన్నారు మరి రైతులట. మరి కాంటాక్ట్ చేయండి అన్న.
కమ్మలు తినివి.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు ఇక్కడ మనం బిగ్ సైజ్ ఒంగోలు బుల్స్, పెద్ద సైజ్ గల ఒంగోలు సేదపు ఎద్దులు ఫ్రెండ్స్ మనకు కనిపిస్తున్నాయి. మనం అయితే పట్టరావడం జరిగింది. మరి ఏం బేరం చేస్తావా ఇక్కడ చెప్తావా? చెప్తావా? మనమేనా? మనమేనా?
మనమేనా?
ఏం చెప్తున్నా కాడి రేటు?
1,10,000 చెప్పిన.
1,10,000. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,10,000, 1,10,000 అని చెప్తున్నారు. మరి ఏమైనా పళ్ళు వరుస ఉన్నా అన్నేసినాయా?
అన్నీ వేసినాయి.
అన్నేసినాయా? మరి గెల గ్యారంటీ అనా?
గెలా గ్యారంటీ.
ఇసుక బండ్లు ఫ్రెండ్స్ మరి రెండు రెండు సైడ్లు వస్తాయి.
రెండు పక్కల పోతాయి.
ఇసుక బండ్లకి ఏమన్నా?
ఉసుక బండ్లకి అమ్ముతాయి.
రెండు ఇసుక బండ్లకి సేద్యం బండ్లకి పక్కా గ్యారంటీ. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
నేను మాది పందిర్లపల్లె, కృష్ణగిరి మండలం.
పందిర్లపల్లె మండల్, కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా.
కృష్ణగిరి మండలం.
మరి ఈ వారం మీద ఒకటి ఏం పట్టుకొచ్చినా ఇంకేమన్నా?
ఈ ఒకటే.
ఈ ఒక్క కాడి ఒకటే. ఎంతంటే రేటు?
1,10,000.
1,10,000 అంటే మరి ఫిక్స్ రేటు ఒకటి పైన లోపల ఏమన్నా రావచ్చా?
ఒకటి పైన ఇద్దాం అనుకుంటున్నాను, ఒకటి అటు ఇటు ఇస్తాం.
ఒకటి పైన ఖచ్చితంగా ఇస్తావు. మీ పేరున?
నా పేరు నాగలయ్య.
నాగులయ్య. మీ నెంబర్ చెప్పను.
9000374859.
9000374859. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. మరి ఇంటి దగ్గరకు వస్తే గిల్లలకి రైతులకి గిల్లలు కట్టి చూపిస్తావు కదా?
నువ్వు రైతు వచ్చే చూపిస్తా, ఇంటి దగ్గరకు వచ్చి నేను కనమంటే చూపిస్తా.
అవునవునా? ఖచ్చితంగా గ్యారంటీ అయితే. రైట్ ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. సేద్యం పనులు కూడా పక్కా గ్యారంటీ ఇస్తున్నారు. మరి big size Ongole bulls. Right friends, అలానే ఇక్కడ కూడా మనకు కేవలం 6 పళ్ళతో ఉన్నటువంటి మరి సేద్యపు ఒంగోలు ఎద్దులు ఫ్రెండ్స్ మనకు కనిపిస్తున్నాయి మనకు. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు ఎద్దుల యొక్క బ్యాక్గ్రౌండ్ ఏదేం కనిపిస్తుంది మనకు. ఏం చెప్తున్నా కాడి రేటు?
1.60 చెప్తున్నాను.
1.60. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,60,000, 1,60,000 అని చెప్తున్నారు. మరి చూస్తున్నారు కదా ఎద్దులు కూడా మంచి హుషారుతో కనిపిస్తున్నాయి మనకైతే ఈ వీడియోలో. పళ్ళు ఆర్ఆర్ అంటే కదా?
అవు, ఆరారు.
ఆర్ఆరా? మరి ముర్రలతో ఏం లేవు కదా, హోటల్తో ఉన్నాయా? హోటల్తో ఉన్నాయా?
వంటలతో లేవు, కొట్టినాము పోయిన సంవత్సరం.
కొట్టినారా? మరి చేతి పేదలు అట్లయితే ప్రస్తుతానికి
ఇంక సేద్యం ఎట్లా అని చేసుకో ఇంక.
గ్యారంటీనా?
గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారనా?
మసీదుపురం, కందనాథ్,
మసీదుపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
కర్నూలు.
మీ పేరు?
వెంకటేష్.
వెంకటేష్. మరి 1.60 అంటే ఫిక్స్ రేట్ 1.50 లోపల ఏమంటే వచ్చినా పైన?
అటు ఇటు పైన,
50 పైన బేరం ఉంటుంది అంటావు.
50 పైన, 40 పైన.
40 పైన వస్తే ఇస్తావు. రైట్. మీ నెంబర్ చెప్పు. మీ నెంబర్?
9000806934.
9000806934. ఇంకెలమైతే గ్యారంటీ.
గ్యారంటీ.
రైట్. ఏం బెదిరించే అవకాశము? బెదిరిస్తాయా ఏమన్నా? ఏం లేదు. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, మరి 1,40,000 అబోవ్ వస్తే 1.40 పైన వస్తే ఖచ్చితంగా ఇస్తారట. మరి కాంటాక్ట్ చేయండి. రైట్ ఫ్రెండ్స్ మరి చూసారు కదా మరి ఎద్దుల యొక్క బ్యాక్గ్రౌండ్ ఏ విధంగా కనిపించిందో. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి కలర్తో ఉన్నటువంటి మరి సీమ మరియు కిలారి మిక్సింగ్ అయినటువంటి మరి చేతపు ఎద్దులు ఫ్రెండ్స్ మనకు కనిపిస్తున్నాయి మనకు. మరి చూస్తున్నారు కదా. ఏం చెప్తున్నా కాడి రేటు?
85 చెప్పాను.
85,000. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి 85,000, 85,000 అని చెప్తున్నారు. మరి పళ్ళు అన్నీ కలిపినాయి, మన మలుపులతో ఉన్నాయా?
అన్నీ కలిసారు.
అన్నీ కలిపినాయి. మరి గిల్లల భరోసా బాగున్నాయనా?
బాగుంది.
పత్తి పోతాయా? మరి ఏమైనా బెదిరించే అవకాశమా?
ఏం
ఏం లేదు. గెలలకైతే గ్యారంటీ. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
నందవరం.
నందవరం మండల్, నందవరం గ్రామం, కర్నూలు జిల్లా. మీరు రైతుల వ్యాపారమా?
రైతులు.
రైతులేనా? మీ పేరు?
కాదు భాష.
ఖదర్ బాషా. రైట్. ఎంత రేటు? 85,000 అంటే మరి ఫిక్స్ రేటు 80 లోపల మంచిగా, 80 పైన?
80 పైన.
80 పైన. మరి ఇంటికాడికి వస్తే రైతులు గెలలు కట్టి చూపిస్తావా? మీరు కూడా చూపిస్తావా? మీ నెంబర్ చెప్పేదానా?
డబల్ 99 08 33 48 98.
99 08 33 48 98. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. మరి పెద్ద ఆయన అయితే మరి ఇబ్బంది పెట్టకుండా మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ మాత్రమే కాల్ చేయండి. అలాగే వీటి వెనక భాగాలు మరొకసారి చూద్దాము. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి సేద్యపేదలు, మంచి కలర్తో ఉన్నాయి. కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి నల్లమల దేశపు సీమ అయితే ఫ్రెండ్స్ మరి కనిపిస్తుంది. మందేనా?
అవును, సింగిలే.
సింగిల్ ఉందా? ఏం చెప్తున్నారు రేటు?
60 చెప్పాను.
60,000. ఫ్రెండ్స్ మరి దీని రేటు వచ్చేసి 60,000, 60,000 అని చెప్తున్నారు. మరి ఈ విధంగా ఉంది కదా. అలాగే దీని కలబగలో చూస్తున్నారు. పల్లె ఏమైనా మలుపులతో ఉందా అనేసిందా?
ఇప్పుడు వేసింది.
మలుపులతో ఉండదంటావు. మరి సేద్యంలో ఏ పక్క వస్తానా గలంలా?
రెండు తుక్కులు.
రెండు పక్కలు వస్తా అనా? ఛానల్ వాళ్ళు. అవునవును. ఎక్కడి నుంచి వచ్చారనా?
చింతకుంట.
చింతకుంట మండల్, కోసిగి మండలం, కర్నూలు జిల్లా.
కోసికే.
మరి రెండు పక్కల వస్తుంది కదా సేద్యంలా, ఏం బెదిరించే అవకాశం ఉందా?
రెండు ఏమేమి లేవు.
ఏదో ఏం లేదు. మీ నెంబర్ చెప్పను.
997
97 01 45 34 88.
01 45 34 88.
మరి 60,000 అంటే ఫిక్స్ రేట్ 55 లోపల ఏమైనా వచ్చినాయి? 55 పైన
ఏమ్మా దావాలు కొనేవాళ్ళు వస్తే
బేరం ఉంటుంది అంటావు. మరి ఇంటికాడికి వస్తే గిలం కట్టి చూస్తే కదా రైతులకి డబ్బులు ఇవ్వచ్చు అంటావు.
కట్టి చూసినాక బేరం మాట్లాడదాం.
రైట్ ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి.
ఎలా మాట్లాడేది కానీ వద్దు, బాగపోతే రేటు మాట్లాడచ్చు.
చూసాం కదా అన్నమా. ఊరికోసమా అంతే అంటే రైట్. మరి దీని వెనక పక్కలు చూద్దాము. దీని సేద్యం పనులు చూసినాక కూడా మరి రేటు వివరాలు మాట్లాడుకోవచ్చు అని చెప్పారు. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. మరి మంచి సైజులో ఉంది దేశపు సీమ ఎద్దు. రైట్ ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి మరి దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మనకు కనిపిస్తున్న మీడియం సైజులో. మరి ఇవి ఏం చెప్తున్న కడి రేటు?
95.
95,000. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి 95,000, 95,000 అని చెప్తున్నారు. మరి అలాగే వీటి కలబగలో చూస్తున్నారు. పళ్ళు అన్నీ కలిపినాయి కదా, గిల్లల గ్యారంటీనా? మంచి పోతాయా ఫ్రెండ్స్? మరి చూస్తున్నారు సేద్య పనులకు కూడా మంచి గ్యారంటీ ఇస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
గుడూరు.
గూడూరు మండల్, గూడూరు, కర్నూలు జిల్లా. వ్యాపారమేనా? ఈ వారం రెండు జతలా? అవేం చెప్తావు కాడి?
58.
58,000. మరి అవి గెల మంచి పోతాయా? పళ్ళు వరుస ఏమన్నా అన్నీ కలిపినాయా?
బాగున్నాయి, అన్నీ బాగున్నాయి.
మీ పేరు?
నా పేరు శేఖర్.
శేఖర్. మరి ఇవి ఎంతటి రేటు? 85 అంటే మరి ఫిక్స్ రేటు 90 పైన, 85 ఖచ్చితంగా ఇస్తావు.
85కి ఇస్తా.
రైట్ ఫ్రెండ్స్ మరి మీడియం సైజ్ ఏదైతే ఎద్దులకు గాను మరి 85 అబవ్ వస్తే ఖచ్చితంగా ఇస్తారండి 85,000 వీటిని. ఫ్రెండ్స్ మనకి ఇక్కడ హోరా హోరీగా బేరం అయితే జరుగుతుంది.
10 తినండి మీరే.
ఏమన్నా ఎత్తుకుంటే వద్దు నీకు ఇట్లే ఏమన్నా వద్దు.
చూసుకోపా.
అంతే ఉండొచ్చు.
అది గ్యారంటీ నాకు.
ఏవో 10 ఒక 20 వేలు మొత్తం పెట్టుకో.
ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఇంతకు ముందు మరి హోరాహోరీగా బేరం జరిగిందా. మరి కిలారి ఎద్దులు గాను మరి 67,500, 67.5కి అయితే సేల్ పర్పస్ జరిగాయి. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి ఈ వారం కానీ మరి పోయిన వారంతో పోల్చుకుంటే మాత్రం మంచి సైజులో వచ్చాయని చెప్పుకోవచ్చు. అలాగే రేట్లు కూడా చాలా వరకు అయితే మంచిగా నడుస్తామని చెప్పుకోవచ్చు. మరి ఎక్కువేమని చెప్పుకోవచ్చు. మరి ఎవరికైనా ఈ జత అయితే మరి నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana Farmer Creations. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.